రానున్న రోజుల్లో జగన్ గారు మీకు ఒకవేళ అవకాశం, మంచి అవకాశం ఇస్తే బీసీలకు మీరు ఏ విధంగా ఒక మంచి చేయబోతున్నారు, అందులోని మహిళలకు? అట్ the same time మీరే చెప్పారు ఇప్పుడే, ఏమని, జగన్ గారు మహిళలకు అర్ధభాగం అన్నారు, బీసీలకి మంచి అవకాశాలు ఇస్తారన్నారు. ఆయన అదే దృష్టితో మీకు అవకాశం ఇస్తే మహిళలకు మీరు ఏం చేయబోతున్నారు?
ఖచ్చితంగానండి. నాకు ఒక మహిళగా అవకాశం ఇస్తే మహిళలకి ఎన్నో అంశాలు ఉన్నాయండి. ఒక పొలిటికల్ ఎంపవర్మెంటే కాదు, ఇప్పటికి చాలా వరకు వైఎస్ఆర్సీపీ సాచ్యురేషన్ పద్ధతిలో మహిళలందరినీ అన్ని రకాలుగా ఎంపవర్ చేసింది. బట్ స్టిల్ ఇంకా పొలిటికల్గా ముఖ్యంగా మహిళలకి 50% దాటిచ్చారు ఆయన. సో ఆకాశంలో సగానికి ఉన్న మహిళలకి అవకాశాల్లో సగం పైన ఇస్తానన్నారు, అలాగే ఇచ్చారు. అయితే మహిళలు అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అంటే కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే భర్త చాటు మహిళలు, తండ్రి చాటు తనయలు, వీళ్ళకి అవకాశాలు కాకుండా వారంతట వారు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా సరే వారంతట వారు రాజకీయాల్లోకి ఇంట్రెస్ట్గా వచ్చి పార్టీకి సర్వీస్ చేసిన వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని చెప్పి నేను ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారితో, నేను మా పార్టీ అధినేతతో నేను వారి దృష్టికి తీసుకువెళ్తాను. అదే కాకుండా మహిళలకు కూడా రేపు రాబోయే 5 సంవత్సరాల్లోనూ కూడా మహిళల్ని మంచి నాయకురాలుగా నేను తీర్చిదిద్దానని చెప్పి నేను తెలియజేస్తున్నాను.